कल तो दस मार्च लिखे जी हो जाता थोड़ा हॉस्पिटल के थोड़ा हॉस्पिटल गया ना था।
అంటే కంపల్సరీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాలా?
అవునవును కేసు.
కేసు అవుతుంది అనమాట. వీళ్ళ కాడ చూపిస్తే సర్టిఫికేట్ ఇయ్యరు అనమాట.
ఓ సార్ పిలుస్తున్నారు.
ఇంత సార్లు ఇస్తున్నారు.
అన్న సార్ ఇస్తున్నా.
ఓకే ఓకే, ఏం కాదు.
భోంచేస్తుంది, చిలుకు తీసుకుని వచ్చిందంట ఆమె.
ఉమ్,
వచ్చి ఒక గొంతు మీద కట్టి పెట్టి గాజులు ఇస్తావా లేదా అని అడిగింది.
ఉమ్,
ఈమె పిలిచేతలకే ముసలామె కదా, ఏం చేయలేదు కదా, దొబ్బి ఆమె ఇక్కడ క్రాక్ చేసి ఆమె తీసుకొని వెళ్ళిపోయింది.
ఉమ్.
నాకు
ఎన్ని ఎన్ని తులాలు గాజులు?
మూడు తులాలు
మూడు తులాలు. ఇంట్లో ఎవరున్నారా ఇక్కడ?
ఉంటాము మేము, అప్పుడప్పుడు వస్తుంటాము.
ఉమ్.
కానీ ఇప్పుడు ప్రస్తుతం మేము అందరు బయటికి పోయినాం. ఇప్పుడే కొంచెం సేపు అయింది, ఒక అర్ధ గంట ముందు ఉన్న ఉన్నాడు నా కొడుకు కూడా.